చూద్దాం. బట్ then ఆయన రాజు, ఆయన రాజ్యము. ఏ రాజుకైనా రాజు అన్నదప్పుడు పక్కనే ఉండాలి, ఉండాలిగా. ఆర్మీ ఉండాలి, ఎంపరర్స్ ఉండాలి, మొత్తం మేనేజర్స్ ఉండాలి. దేవుడు అందుకనే చెప్పిన ప్రతి ఉపమానంలో మంచి చెడ్డ దాసులు, తలాంతుల ఉపమానము, ఇంకా అనేక ఉపమానాలు చూసినప్పుడు ఆయన రాజ్యము, ఆయన రాజ్య పరిపాలన, ఆయనతో పాటు పరిపాలించేవారు. సో ఈ లోకంలో when you invest for his kingdom, God is saying, నా పక్కన నీకు సింహాసనం ఇస్తానంటే మీకు ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడు అంటాడు, నేను వెళ్తున్నాను వెయ్యి సంవత్సరాలు, నా పక్కన నీకు సింహాసనం ఇస్తా. నువ్వు చచ్చిన స్థితిలో కాకుండా ఒకటి ఇట్టనే ఉండు, ఇట్లనే ఉండు. Let it be refreshing for me or let it be a hard drink for me. ఇట్లన్నా ఇట్లన్నా ఉండు, నిన్ను నేను అంగీకరిస్తా. నువ్వు సరిగా బ్రతికావు అనుకో, నిలువెచ్చని స్థితిగా కాకుండా నాతో పాటు నువ్వు ఏలచ్చు.